మేము కొడపని చెప్తున్నా.
వామంటే ఎక్కడ డెబ్బై డెబ్బై పడేయాలి అన్న.
అప్ప సంత చూడాలి మీరు ఈ వారం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి? బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కడి రేటు? ఒకటి డెబ్బై ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ సెవెంటీ థౌసండ్, ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నా. మరి చూస్తున్నారు ఇద్దరు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు అన్ని కలిపినాయి ఏమన్నా?
అన్నీ కలిపినవి బాగా పోతుంది.
అన్ని కలిపినాయి. బాగుతున్నాయి గిల్లలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోనా
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా? మరి వారం ఏం చేతులు వేసుకుంది? ఇది ఒకటేనా ఇంకేమైనా తెచ్చినారు?
ఇంకో కోడ వస్తుంది.
ఇంకోటి వస్తున్నదే. ప్రస్తుతానికి అయితే మార్కెట్కి కాడ వచ్చింది. మీ పేరు?
నా పేరా కంసం ఆమె చెప్పులు.
అవును అవును. మీ నెంబర్ చెప్పండి.
ఏడు నాలుగు
ఏడు నాలుగు
ఒకటి ఆరు ఏడు సున్నా మరి ఏడు డబల్ ఒకటి నాలుగు.
ఒకటి ఆరు ఏడు సున్నా మరి ఏడు డబ్ డబల్ ఒకటి నాలుగు. ఫ్రెండ్స్ అలాగే వెనక పక్కలు చూద్దాము. వాన ఉండేదానికి మార్కెట్ అయితే గబ్బు గబ్బు అయిపోయింది, కనిపిస్తుంది మీకు కూడా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగాయి Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.